Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్ అండి. అన్నీ కూడా లో ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది ఈరోజు వీడియోకి. మీరు సింగిల్ ఐటెం బుక్ చేసుకున్న, బల్క్లో ఎన్ని ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా సరే, సింగిల్ పార్సల్లో ఎన్ని ఐటమ్స్ అయినా బుకింగ్ చేసుకోండి. 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి all over India. And booking process వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఫోన్పే are Google pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి ఈరోజు వీడియోకి. సో మీరు ఈ వీడియోలోనే కాకుండా ప్రీవియస్ వీడియోస్లో ఉన్న ఐటమ్స్ కూడా మీరు వీటితో పాటు యాడ్ చేసుకొని బుకింగ్ చేసుకోవచ్చు. ఓన్లీ 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. సింగిల్ తీసుకున్న, బల్క్లో ఎన్ని ఐటమ్స్ బుకింగ్ చేసుకున్నా సరే ఓన్లీ 70 రూపీసే ఉంటాయి all over India shipping charges. In case previous వీడియోస్లో ఏదైనా మీరు ఫ్రీ షిప్పింగ్ ఐటమ్తో బుక్ చేసుకుంటే మాత్రం వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తుంది. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఉన్న చైన్ అండి. సో పికాక్ డిజైన్తో వస్తుంది. స్టోన్ ఫిట్టింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. జస్ట్ లైక్ పంచలోహాల్ లాగా ఉంటుందండి పెండెంట్ అయితే. సో పంచలోహాలు అయితే కాదు, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. కింద చూసుకున్నట్టయితే బిగ్ సైజ్ రైస్ పర్ల్స్ వచ్చేస్తాయి. ఇదిగో ఇలా వచ్చేస్తుంది. లెంత్ వైజ్ చూసుకున్నట్టయితే మనకి 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఈజీగా 18 టు 20 ఇంచెస్ దాకా అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి just for ₹260, shipping extra. Only just for ₹260, shipping extra. And next వచ్చేసి మనకి ఒక బ్యూటిఫుల్ హారం అండి. అడల్ట్స్ కానీ పెద్ద ఎవరైనా వేసుకోవచ్చు. ఇదిగో క్రిస్టల్స్తో అల్లిన హారం అనమాట. టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉందండి. చాలా అంటే చాలా మంచి బెస్ట్ ప్రైస్. ఇదిగో కింద చూసుకున్నట్టయితే మనకి త్రీ లైన్స్లో పింక్ క్రిస్టల్స్ వచ్చేస్తాయి. Complete premium quality matte, three lines pink crystals వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ పైన చూసుకున్నట్టయితే గోల్డ్ బాల్స్ అండి. అన్నీ కూడా గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లు. అండ్ బ్యాక్ సైడ్ చైన్ అయితే ఈ లెంత్ ఉంటుంది కాబట్టి సో లెంత్ అనేది మీరు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్ వేసేసుకుంటే మాత్రం 24 ఇంచెస్ లెంత్ వస్తుంది.
సో ఏజ్డ్ పర్సన్స్కైనా బాగుంటుంది. నార్మల్గా మనకి అడల్ట్స్ ఎవరు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. మంచి గోల్డ్ రెప్లికా డిజైన్ అండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹250. ఛాలెంజింగ్ ప్రైస్ అండి, just ₹250, shipping extra. Best item, quality కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. Just for ₹250 offer price. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Only ₹250, shipping extra. ఏదైనా శారీస్ మీదకి, పట్టు శారీస్ మీదకి సింపుల్గా ఒకటి వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి with dark bottle green colour, dark bottle green colour, crystal quality కూడా చాలా బాగుంది. ఓకే, త్రీ లైన్స్లో ఇలా వచ్చేస్తుంది అనమాట. గోల్డ్లో మేకింగ్ చేయించుకుంటారు కదా, సేమ్ అలానే ఉందండి. అసలు పట్టు శారీ మీద వేసుకుంటే మాత్రం అస్సలు గుర్తుపట్టలేరు రోల్డ్ గోల్డ్ అని, అంత బాగుంది. అండ్ ప్రైస్ అయితే చాలా reasonable price, just for ₹250, shipping extra. Okay, offer price అండి. మీకు ఈజీగా ₹400 ఉంటుంది ఇది market price. Okay, and next వచ్చేసి ఒక బ్యూటిఫుల్ చైన్ అండి. ఇది కూడా గోల్డ్ రెప్లికా అనొచ్చు, గోల్డ్లో చేపించుకున్నట్టు ఉంటుంది. కింద చూసుకున్నట్టయితే ఇది పెండెంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది అయితే మనకి రిమూవబుల్ అయితే కాదండి. ఇంతకుముందు వచ్చేవి ఇలాగ మనకి ఇలాగా రిమూవబుల్లో వచ్చేవి, బట్ ఇది రిమూవబుల్ అయితే కాదు, జస్ట్ ఇలా ఫిక్స్డ్ అయితే ఉంటుంది. ఒక పెండెంట్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో డిఫరెంట్ డిజైన్ అండి. ఇలా రిమూవబుల్ ఉండి అడ్జస్ట్ చేసుకునే వచ్చేవి చాలా లాంగ్ బ్యాక్, బట్ ఇది అలా ఇలా కాదనమాట. జస్ట్ ఫిక్స్డ్ శాంపుల్కి ఇలా ఇచ్చారు, బట్ స్టోన్ డిజైన్ అనేది చుట్టూ వచ్చేస్తుంది. ఓకే, సింపుల్గా ఇలా వస్తుంది కింద. అండ్ చైన్ వచ్చేసి ఈ లెంత్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా సరిపోతుందండి. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. సో సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం కిందికి వస్తుంది, హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి కరెక్ట్ సరిపోతుంది అనమాట నెక్ లెంత్ వరకు. ఇదిగోండి, చైన్ అయితే సేమ్ గోల్డ్ చైనే అండి. సేమ్ అంటే same gold chain. And chain design కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, అండ్ ప్రైస్ అయితే ఓన్లీ ₹150. సింపుల్గా ఆఫీస్ వేర్కి కూడా చాలా సూపర్గా ఉంటుంది. Just for ₹150. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఓన్లీ ₹150 అండి. చైన్ కూడా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి, మరీ స్టిఫ్గా ఏం లేదు. సో కొత్తది కాబట్టి కొంచెం హార్డ్నెస్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో రెగ్యులర్గా యూస్ చేసుకుంటే మనకి ఫ్రీగా అవుతుందన్నమాట. జస్ట్ ఫర్ ₹150 అండి. లుక్ చూడండి ఎంత బాగుందో. Okay, just for ₹150, shipping extra. So చాలా కలెక్షన్ ఉంది, ఫాస్ట్గా అయితే చూపించేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చౌకర్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాను, చాలామంది అడిగారు. సో అప్పుడు స్టాక్ లేదు.
సో మళ్ళీ అయితే రీస్టాక్ చేపించానండి. 5 are 6 pieces దాకా అయితే స్టాక్ అవైలబుల్ ఉంది ప్రజెంట్. బ్యూటిఫుల్ చౌకర్ అండి. రివ్యూస్లో కూడా పెట్టాను, మీరు చూడొచ్చు. చాలా మంచి రివ్యూ ఇచ్చారు తీసుకున్న కస్టమర్స్ అయితే. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. కింద మొత్తం అన్కట్స్, సైడ్స్కి 2 పికాక్ డిజైన్స్ అండ్ ఇక్కడ మొత్తం కూడా పికాక్ డిజైన్ వస్తుంది. ఓకే, చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. అడల్ట్ సైజ్ అండి, ఇది కూడా అడల్ట్ సైజ్ వస్తుంది. పెద్దవాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. ఏదైనా లాంగ్ చైన్ వేసుకున్నప్పుడు ఇది పైన ఇలా చౌకర్ లాగా పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ అయితే 350 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మినీ చౌకర్లోని ఇదొక మోడల్ అండి, లక్ష్మీ అమ్మవారితో వస్తుంది. సో మరీ హెవీ లుక్ వద్దు, కొంచెం కిడ్స్కి కానీ కొంచెం సింపుల్గా వేసుకునే వాళ్ళకి ఇదొక మోడల్. ఓకే, లక్ష్మీ అమ్మవారు flower design, peacock design, flower design ఇలాగ వచ్చేస్తుంది అనమాట. Premium quality mat. ఇదిగోండి చైన్ చూసుకున్నట్టయితే ఇలా మినీ చోకర్ లాగా. అండ్ ఇది కూడా అడల్ట్ సైజే అండి, పెద్దవాళ్ళకి కూడా వచ్చేస్తుంది ఇది. ఓకే, బ్యాక్ అయితే ఇక్కడ హుక్ పోయినట్టుంది, దీనికైతే వేసిస్తాను హుక్కు. బట్ విత్ హుక్ వస్తుందండి, ఇది చూసుకోలేదు, దీనికి హుక్ లేనట్టుంది, బట్ వేసిస్తానండి. ఇంకా వేరే చాలా పీసెస్ ఉన్నాయి, 3 are 4 pieces అయితే ఉన్నాయి ఇవి. సో కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి, డౌట్ లేకుండా. కంపల్సరీ హుక్ అనేది వేసిస్తాను అన్నిటికీ కూడా. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ అండి. ఇది ఆఫర్లో పెట్టేసినాను, లాస్ట్ టైం 320 సేల్ చేశాను. సో మార్కెట్ ప్రైస్ తగ్గింది కాబట్టి సో నేను కూడా ప్రైస్ తగ్గించేసినాను, just for 280 rupees shipping extra. Okay, and next వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇది కూడా రీస్టాక్ చేయించాను, ఇది కూడా చాలామంది అడిగారు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, పాలిష్ అయితే చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఓకే, మధ్యలో సర్కిల్ షేప్ వచ్చేసి సైడ్స్కి 2 పికాక్ డిజైన్స్ వస్తాయి. సో ఈ లెంత్ అయితే ఉంటుంది. సో ఎక్స్ట్రా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఎక్స్ట్రా బ్యాక్ చైన్ యాడ్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 200 రూపీస్ అండి. ఇది only 200 rupees, very very reasonable price. And next వచ్చేసి మనకి చౌకర్లో ఇంకొక మోడల్, ఇది విత్ సీజెడ్ స్టోన్స్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ మధ్యలో లక్ష్మీ అమ్మవారు చూసుకున్నట్టయితే మనకి నక్షి మోడల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చేసి చుట్టూ కూడా మనకి మ్యాంగో డిజైన్ వస్తుందండి సీజెడ్ స్టోన్స్తో. లుక్ అయితే అద్దరిపోతుంది అసలు. బ్యాక్ చైన్ చూడవచ్చు, ఈ లెంత్ బ్యాక్ చైన్ వస్తుంది కాబట్టి ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది, just for 350 rupees shipping extra. And next వచ్చేసి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ నెక్ పీస్ అండి, మినీ చోకర్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది.
విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ఇదిగో లక్ష్మీ అమ్మవారు ఫ్లవర్ డిజైన్ మొత్తం. ఓకే, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. పాలిష్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. అసలు ప్రైజ్కి క్వాలిటీకి కంపారిజనే లేదు, అంత బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు మీరు, మంచి మీడియం సైజ్ ఇయర్ రింగ్స్ అండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ఓకే, మీకు ఇయర్ రింగ్స్ ప్రైస్కే విత్ సెట్ వచ్చేస్తుంది. ఇదిగో అడల్ట్ సైజ్ అండి, మళ్ళీ సైజు కూడా చిన్నది కాదు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. మరీ హెల్దీ నెక్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఒక 4 లింక్స్ అలా యాడ్ చేయించుకుంటే ఇంకా మనకి ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళైనా సరే వేసేసుకోవచ్చు. అండ్ డిజైన్ కూడా బ్రాడ్గా వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి. Challenging price, just for 350 rupees, shipping extra. Okay, మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది, 350 rupees shipping extra. And next వచ్చేసి మనకి బీడ్స్లో కొన్ని ఐటమ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీడ్స్లో ఎక్సలెంట్ కలెక్షన్ అండి, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. కలర్ఫుల్గా ఉన్నాయి. సో ఎవరికి ఏ కలర్ కావాలో ఇమ్మీడియట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇదిగో మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఉన్న పెండెంట్ వితౌట్ గాడ్ మోటివ్ అండి. జస్ట్ పీకాక్ డిజైన్ వస్తుంది, కింద 2 పీకాక్స్, మధ్యలో ఇక్కడ పీకాక్స్ అనమాట. సో అఫీషియల్ పర్పస్కి అయితే చాలా సింపుల్గా, ఈవెన్ మనకి చిన్న చిన్న అకేషన్స్కి కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ అండి, సారీ సీ గ్రీన్ వస్తుంది. సీ గ్రీన్ కలర్ ఎగ్జాక్ట్ వీడియోలో కనిపిస్తున్న కలర్ అండి. కొంచెం మనకి కలర్స్ అనేవి కన్ఫ్యూజ్ అవుతుంటాయి ఒక్కోసారి. సో సీ గ్రీన్ కలర్, మధ్యలో వచ్చేసి నక్షీ బాల్స్, అండ్ పైన చూసుకున్నట్టయితే matte polish chain, premium quality matte అండి. అప్రాక్సిమేట్లీ 18 to 20 inches length అయితే ఉంటుంది, మీడియం లెంత్ వస్తుందండి. సో ఎవరికైనా సెట్ అయిపోతుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 260 రూపీస్ అండి, best price, just for 260 rupees. So ఒక పెండెంట్ తీసుకుంటేనే మీకు 350 రూపీస్ దాకా ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ నెక్ పీస్ వచ్చేస్తుంది, just for 260 rupees, shipping extra. And next ఇందులోనే పర్పుల్ కలర్ అండి.
Dark purple colour. ఈ పర్పుల్ ఎప్పుడు వీడియోలో బ్లూ షేడ్లో కనిపిస్తుంది కొంచెం, బట్ ఎగ్జాక్ట్లీ డార్క్ పర్పుల్ అండి. ఓకే, అండ్ పెండెంట్ వచ్చేసి గాడ్ మోటివ్ లేకుండా పికాక్ డిజైన్. ఇది కొంచెం డిఫరెంట్ ఉందండి pendant. So okay, and chain అయితే ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ హుక్ ఉంటుంది. Just for ₹260, shipping extra. Only ₹260, shipping extra. And next వచ్చేసి మంచి స్కై బ్లూ. చాలా రేర్ అండి ఈ కలర్ దొరకడము. స్కై బ్లూ కలర్ విత్ nakshi ball. Glass beads వస్తాయండి ఇవి. గ్లాస్ బీడ్స్ వస్తాయి, ప్లాస్టిక్ అస్సలు కాదు. ఇదిగోండి, గ్లాస్ బీడ్స్ వచ్చేస్తాయి, Mona Lisa beads. Okay, back side chain వచ్చేస్తుంది. ₹260, shipping extra. And next వచ్చేసి బేబీ పింక్. బేబీ పింక్ అన్నీ కూడా వితౌట్ గాడ్ మోటివ్ వచ్చాయండి. సో ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. ఓన్లీ పికాక్ డిజైన్తో ఉంది కాబట్టి. 18 to 20 inches length దాకా, 18 అయితే కంపల్సరీ ఉంటుందండి. ఓకే, 20 ఇంచెస్ దాకా అయితే ఉంటుంది. ₹260, shipping extra. And next వచ్చేసి గ్రీన్ కలర్. ఓకే, చాలా బాగుంది. అండ్ బీడ్స్ క్వాలిటీ కూడా హైలైట్గా ఉంది. Just for ₹260, shipping extra. Okay, and next వచ్చేసి మనకి ఫింగర్ రింగ్స్ అండి. మాంగ్ టీకా చూపించేస్తాను. పాపడ బిల్ల నక్షి ప్యాటర్న్లో అండి. నక్షి ప్యాటర్న్లో ఇదిగోండి, డిజైన్ లుకింగ్ చూసుకోవచ్చు మీరు. గోల్డ్ జ్యువెలరీతో కూడా ఇది పేరప్ చేసి వేసేసుకోవచ్చు, అస్సలు గుర్తుపట్టలేరు, అంత బాగుంది క్వాలిటీ అయితే. సేమ్ మనకి టెంపుల్ గోల్డ్ వస్తుంది కదా, అలా వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా నక్షి ప్యాటర్న్లో లక్ష్మీ అమ్మవారు, చుట్టూ కూడా సీజెడ్ స్టోన్స్ అండ్ పైన అయితే ఇలా పచ్చలు కెంపులు వచ్చేస్తాయి. ఈ లెంత్లో అయితే ఉంటుందండి. ఒక 4 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫర్ ₹280 అండి. ప్రీమియం క్వాలిటీ నక్షి, just for ₹280, shipping extra. ₹350 ఉంటుందండి. ఈవెన్ 450 దాకా కూడా సేల్ చేస్తారు సేల్ చేసేవాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదొక మోడల్. ఇది కొంచెం బిగ్ సైజ్ వస్తుంది నక్షిలోనే. కింద అయితే గోల్డ్ బాల్స్. ఎక్సలెంట్గా ఉంటుందండి. గోల్డ్ జ్యువెలరీతో పాటు వేసినా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పైన మనకి సీజెడ్ స్టోన్స్తో వర్క్ వస్తుంది. ఇది కూడా సేమ్ అండి, 4 are 5 inches length అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ₹290, just for ₹290, shipping extra. And next వచ్చేసి ఫింగర్ రింగ్స్ అండి. త్రీ మోడల్స్లో అయితే ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, విత్ అడ్జస్టబుల్ అనమాట. అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. సో ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు, సైజుతో సంబంధం లేదు.
ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అడ్జస్టబుల్ ఉంటుందండి. ఇదిగో, ఎవరైనా మన ఫింగర్కి సరిపోయినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి సో ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు అండి, సైజుతో సంబంధం లేదు. ఓకే, సో ఈ లాస్ట్ ఇంతవరకు వచ్చేస్తుంది. సో సన్నగా కావాలనుకున్న వాళ్ళైనా తీసుకోవచ్చు. ఇదిగో లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి, ఫంక్షన్స్కి అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే 120 అండి, ఆఫర్లో పెడుతున్నాను just for 100 rupees, only 100 rupees అండి. Premium quality. Okay, with adjustable finger ring, with adjustable అనమాట. సో ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు, ఎవరైనా తీసేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అండి. ఓకే, ఇది కూడా సేమ్ మనకి. దీని డిజైన్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ వస్తుంది. సో ఎవరికి ఏది కావాలో చూసుకొని బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది కూడా అడ్జస్టబులే. ఓకే, ఇది సో ఎంత లెంత్ కావాలన్నా సరే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ దీని ప్రైస్ వచ్చేసి only 100 rupees, 100 rupees shipping extra. And ఇది ఇంకా కొంచెం గ్రాండ్గా ఉంటుందండి. Okay, with complete multi colour stones with adjustable. ఇది కూడా అడ్జస్టబుల్ అండి, మీరు చూడొచ్చు. Okay, just for 100 rupees అండి, only 100 rupees shipping extra. And ఒక pendant with ear ring set అండి. సో ఈ పెండెంట్కి అయితే చాలా క్రేజ్ ఉంది. చోకర్స్ మనం కంటేలో చూసుకున్నట్టయితే ఈ పెండెంట్ ఉన్న కంటేస్ అయితే చాలా అంటే చాలా ట్రెండ్ అయ్యాయి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. So back side openable hook ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఏదైనా నాను పట్టి ఉన్న, గోల్డ్ చైన్ ఉన్న, బీడ్స్ ఉన్న దేంతో పాటైనా సరే పేరప్ చేసి వేసేసుకోవచ్చు. With complete uncut stones. And ear rings కూడా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, మంచి బిగ్ సైజ్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. Pendant with ear rings cost వచ్చేసి just for 380 rupees. Pendant with ear rings cost వచ్చేసి just for 380 rupees shipping extra. And next వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఒక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. ప్రైస్ అయితే అన్బిలీవబుల్ ప్రైస్ అండి.
కంప్లీట్ నక్షీలో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ నక్షీలో ఉన్న బ్యాంగిల్స్. సో ఇంతకుముందు సేల్ చేశాను. సో ప్రైస్ అయితే కంప్లీట్లీ లో ప్రైస్కే ఇచ్చేస్తున్నానండి. ఆఫర్ ప్రైస్, లిమిటెడ్ స్టాకే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుకింగ్ చేసేసుకోండి. ఓకే, ఇలా మల్టీ కలర్ పింక్ గ్రీన్ స్టోన్స్తో వచ్చేస్తుంది. 24, 26 టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది, లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉంటుంది లుక్ అయితే. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఉందండి. యాక్చువల్గా లాస్ట్ టైం అయితే 520 రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి అయితే సేల్ చేశాను. సో మార్కెట్ ప్రైస్ తగ్గింది కాబట్టి ఆఫర్లో పెట్టేస్తున్నాను, జస్ట్ ఫర్ 380 రూపీస్ అండి. టూ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి just for 380 rupees, shipping extra. So మీరు విత్ షిప్పింగ్ తీసుకున్నా సరే 420 రూపీస్, 450 రూపీస్ పడుతుంది. 550, 520 రూపీస్కి సేల్ చేసిన ఐటమ్. ఓకే, జస్ట్ ఫర్ 380 అండి. ఒక 3-4 ఐటమ్స్తో పాటు బుకింగ్ చేసుకుంటే మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈజీగా మార్కెట్ ప్రైస్ 500 టు 650 దాకా ఉంటుంది. ఓకే, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ నక్షి బ్యాంగిల్స్ 24, 26 టూ సైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కడా మోడల్ బ్యాంగిల్స్ అండి. సేమ్ గోల్డ్ లానే ఉన్నాయి ఇవైతే. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసి చుట్టూ కూడా వైట్ స్టోన్స్. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓకే, ఇందులో ఓన్లీ 26 అవైలబుల్ ఉందండి. సో కొంచెం ఫ్రీగా కావాలి అనుకుంటే 24 వాళ్ళు కూడా బుకింగ్ చేసుకోవచ్చు. సో టైట్గా వద్దు, కొంచెం ఫ్రీగా ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు 24 వాళ్ళు కూడా బుకింగ్ చేసుకోవచ్చు అండి. సో కరెక్ట్ పర్ఫెక్ట్ సైజ్ కావాలి అనుకుంటే 26 అండి. యాక్చువల్ సైజ్ అయితే 26, 26లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి just for 280 rupees only, only 280 rupees అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. 280 rupees shipping extra. Only 26 size available. Sorry, 28 కూడా ఉంది. సారీ, ఓన్లీ 26 అండి. పింక్లో 28 ఉంది. ఇందులో అయితే ఓన్లీ 28 ఉంది. పింక్ కలర్ స్టోన్స్తో వస్తుంది. సేమ్ డిజైన్ సూపర్గా ఉంది అసలు. ఓకే, సేమ్ గోల్డ్ బ్యాంగిల్స్ అండి. వేసుకుంటే అసలు గుర్తుపట్టలేరు, అంత బాగుంది. Just for 280 rupees shipping extra. Okay, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి టూ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. బట్ సైజెస్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి, నేను చూసుకోలేదు. ఒకటి వచ్చేసి 24 ఉంది, ఒకటి వచ్చేసి 26 ఉంది. సో అందుకే సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ అయితే సేల్ చేస్తున్నాను. సో ఎవరైనా వాచ్ పెట్టుకొని సింగిల్ బ్యాంగిల్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. ఇదిగోండి, మధ్యలో ఇక్కడ వచ్చేసి మనకి యాంటిక్ పాలిష్లో వస్తుంది, పికాక్ డిజైన్, మధ్యలో ఫ్లవర్ డిజైన్. ఈ బ్యాంగిల్స్ రివ్యూ కూడా పెట్టానండి. ఓకే, ఇలా వచ్చేస్తుంది కడా మోడల్. సో సింగిల్ సింగిల్ బ్యాంగిల్ అండి, 24, 26 సైజ్ ఉంది. సో సింగిల్ బ్యాంగిల్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹140 అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, జస్ట్ ఫర్ ₹140. 24, 26 సైజులు టూ బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరికి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, ఇది కూడా సేమ్ డిజైన్ అండి. ఓకే, ఇది వచ్చేసి 26 సైజ్ అనమాట. Just for ₹280, sorry, ₹140, shipping extra. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సో నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి నేను నెక్స్ట్ రేపు అప్లోడ్ చేసే వీడియోలో గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. Okay, thank you very much అండి ఫర్ వాచింగ్ my video.